తీస్తాం, 2 సార్లు తీస్తాం, 3 సార్లు తీస్తాం. లోపలికి వెళ్ళి పాములో వస్తాంటే ఒక్కసారి అందువల్ల ఉరికొచ్చి గొంతుకల పడుతుంది. ఇక గొంతుకల పడ్డాక ఇట్లా తప్పని చదవి మింగుతాం, ఇటు ఉంచడానికి ధైర్యం రాదే.
కడుపులో ఆకలి
దీని ముందు ఎంత బలము.
దాసి దాసి, మా తండ్రిని లగ్గం చేయమన్నాడు.
ఓ ఓ నా పేరు లేదా అబ్బా?
నీ పేరేం పేరు మరి దాసి?
నా పేరు సంపు సంతులు రెక్సోనా పాడుతూ పచ్చిమిరపకాయ
నీ పేరు పోనీ చెప్పు.
వార్తలు ఎక్కడ జరుగుతాయి కానీ మల రావు.
ముఖ్యాంతరం వస్తాయా?
అందరి కడుపులో ఆసరా.
దాసి, మా తండ్రి లోకాన్ని లగ్గం చేయని ఆయన అంటే నా ముగ్గురు మేనమామల కాస్త ఈ రాజ్యాల వాళ్ళు కొని వస్తున్నాడు.
ఓ
ఒకరిని చేసుకుంటే ఒకరి కోపం, ఒకరిని చేసుకుంటే ఒకరి కోపం. అయినా నా మేనమావాలంటే నాకు కాల కింద బొడిగలవుతుంది. నా బావ చేసుకొని నేను నాకు పెళ్లి ఎక్కడ పెట్టే ఉపాయం చెప్పు బిడ్డ.
అయితే పెళ్లి అయ్యే నాయన అంటే ముగ్గురు బావలు కట్టాడా? అయినా మీ అయ్య తెలివి కల్లోడే అవ్వా.
ఎందుకు బిడ్డ?
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా బిడ్డకు ముగ్గురు మొగలు ఉండాలి.
ఒక ఆడదానికి ముగ్గురు మొగలంటే లోకం నవ్వుకోరా?
మరి మీ నాయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు లేరా?
మొగోడికి ఇద్దరు పెళ్ళాలంటారు, నలుగురు పెళ్ళాలంటారు.
అయితే నాకంటే ఎక్కువ ఉండాలి, నా బిడ్డ కానీ ముగ్గురు పట్టుకొస్తాడు.
ఒకసారి దానికి ముగ్గురు మొగలంటే లోకం నవ్వుతారే.
మరి మీ అయ్యకు సిగ్గులేదు అమ్మారు? మరి ఎట్లా చేస్తాను?
అయ్యో బిడ్డ, నా కట్టుకునే చీరలు ఇస్తా, నాకు పెట్టుకునే సొమ్ములు ఇస్తా, నా పెళ్ళి ఎక్కడ పెట్టే ఉపాయం చెప్పు బిడ్డ.
99 ఎత్తబట్టిన బిడ్డ,
అలా వస్తాయి.
99
99 పెళ్ళిళ్ళు ఎత్తబట్టిన
ఎట్ట కొట్టి చెంచలు కొట్టుడే.
కూడబెట్టు కట్టంగా ఎట్ట కట్ట నీ ముల్యాన పోతాడా?
ఒక్కటి ఎత్తగొట్టి బుక్కు బంధు పెడదామని చూస్తాను బిడ్డ. ఇక ఆయన ఒక్కటి కానీ అన్న
ఇక రానేరా ఆయనగా ఆయన కానీ మూలకేసుకో.
ఇక బుక్కు మూలకేసుకుంటా, నేను మూల పడతా, నా బుక్కు మూల పడతా బిడ్డ.
అబ్బో,
నువ్వు మూల పడవు బిడ్డ. ఎందుకురా గాడిది?
ఇంకా 30 మూలవడమే.
ఎందుకు మూల పడరా? నీ పొచ్చులో ఏం చేసి
బాత్రూమ్ కట్టుకోలే,
ఇస్తలేడురా కేసీఆర్, నాకు డబుల్ బెడ్రూమ్
దాసి, నాకు పెళ్ళి ఎక్క పెట్టే ఉపాయం చెప్పు బిడ్డ.
ఓ నీ పెళ్ళెత్తబట్టి అవుతానే ఒక 5 నిమిషాలలో చెప్తా.
చెప్పు బిడ్డ.
కట్టుకున్న చీరలు ఇస్తావా, కట్టుకున్న సొమ్ములు ఇస్తావా?
అవును బిడ్డ.
అమ్మా ఇస్తావా?
బిడ్డ తప్పకుండా ఇస్తా బిడ్డ.
మొన్న గిట్టనే ఇస్తా ఇస్తా అన్నావు, అవతల పడ్డావు చీకులు.
మొన్న ఇయ్యలేదు ఇస్తా బిడ్డ.
నీకు
ఇస్తావా?
ఇస్తా బిడ్డ, తప్పకుండా ఇస్తా బిడ్డ.
తప్పకుండా ఇస్తావా? ఆగో మీ తండ్రి లోకాల శంకర్ నచ్చి ఓ బిడ్డ ఎల్లమ్మ ముగ్గురు మేన బావల లోనకొచ్చిన ఇక నీకు నచ్చిన లెక్క బట్టి బిడ్డో బిడ్డో. ఆగో బావకిచ్చి నిన్ను పెళ్లి ఎత్తను అంటాడు. ఓ నాయన ముగ్గురు మేన బావలంటే నాకు మేన బావలే. ఒకలం చేసుకుంటా ఒకలకు కోపం, ఒకలం చేసుకుంటా ఒకలకు బాధ.
ముగ్గురిట్లా ఎవరం చేసుకున్నా ఒకరం చేసుకుంటే వాళ్ళ కోపం ఉంటది. అందుకొరకే ఎవరం చేసుకున్నా కోపమే. కొండ కైలాసం లోపల 12 యోజనాల స్తంభం బాటాలే, 12 యోజనాల గరుడ స్తంభం పాతి, గరుడ స్తంభానికి జాగంట కట్టాలి. ముడ్డి మీద బొందారం, మూతి మీద మిస్స ఉన్న మొగోడు ఈరుడు ధీరుడు సూర్యుడైతే ఆగో 12 యోజనాల గరుడ స్తంభం ఎక్కి జాగంట మీద దెబ్బ కొట్టి జాగంట నారాగక ముందు కింద పడదురికి 60 ముళ్ళ దోతి కట్టి 30 ముళ్ళ పాక చుట్టి 60 ముళ్ళకు జైలేఖలు రాయాలి. కోటి వేల మంది శివసత్తులు శివో శివ.